నందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 101వ కీర్తన మొదటి నుండి 5 వచనాలు చదువుకుని దేవుని లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. దావీదు కీర్తన. నేను కృపను గుర్చియు న్యాయమును గుర్చియు పాడెదను. యెహోవా, నిన్ను కీర్తించెదను, నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించెదను. నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చెదవు? నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకొందును. నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను. భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు, అవి నాకు అంటనీయను. మూర్ఖ చిత్తుడు నా యొద్ద నుండి తొలగిపోవలెను, దౌష్ట్యమును నేను అనుసరింపను. తమ పొరుగు వారిని చాటున దూషించు వారిని నేను సంహరించెదను. అహంకార దృష్టి గలవారిని, గర్వించిన హృదయము గలవారిని నేను సహింపను. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకునబడిన లేఖనము నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని దయచేసినందులకే స్తోత్రాలు. ప్రతి ఉదయమున మీ పరిశుద్ధ లేఖనాలను ధ్యానం చేసే భాగ్యం అయా మాకు మా అందరికీ అనుగ్రహిస్తూ ఉన్నందుకై మీకు స్తోత్రాలు తండ్రి. ఈరోజు మేము ధ్యానం చేయుట కొరకు చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి, ఆశీర్వదించండి. ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, ఈ 101వ కీర్తన మరి రాజైన దావీదు రాసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఈ కీర్తనను దావీదు ఒక విశ్వాసిగా కాకుండా రాజుగా, రాజ్య పరిపాలన చేస్తున్నటువంటి వ్యక్తిగా వ్రాసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ దావీదు భక్తుడు తన యొక్క స్థితిని మరి దేవుని నుండి తను ఏం కోరుకుంటున్నాడో ఈ కీర్తనలో మనం చూసినట్లయితే దావీదు రాజు యొక్క ప్రార్థన మరియు ప్రతిజ్ఞ ఈ రెండు మనకు కనబడతా ఉన్నాయి. దావీదు రాజు అంటూ ఉన్నాడు కదా, నేను ఒక రాజుగా ఉండి మరి నా ఇంటిలో ఒకవేళ దుష్టత్వము, మరి యథార్థత లోపించిన తనం, మరి దేవుడంటే భయం లేనితనం ఒకవేళ ఉందేమో, అట్లాంటిది నా ఇంటిలో ఉండకూడదు. నా పరిపాలనలో ఉన్నటువంటి ఏ ఇంటిలో కూడా ఉండకూడదు. నా పరిపాలనలో దానికి మరి చోటే ఉండకూడదు అని ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాడు దావీదు భక్తుడు. ప్రియమైన పిల్లలారా, దావీదు రాజు యొక్క మరి ప్రార్థన మరియు ప్రతిజ్ఞ ఈ 101వ కీర్తనలో పొందుపరచబడి ఉన్నది. ఇక విషయాల్లోనికి వెళ్తే మనం, నేను కృపని గూర్చియు న్యాయముని గూర్చియు పాడేదను అంటూ ఉన్నాడు.
తన వ్యక్తిగత జీవితంలో, తన పరిపాలనలో మరి నేను నీ యొక్క న్యాయమును గుర్చి, నీ యొక్క మరి ప్రేమ కరుణను గుర్చి నేను గానం చేస్తానని ప్రతిజ్ఞ చేయుటతో ప్రారంభిస్తూ ఉన్నాడు కీర్తనను. దేవుని పిల్లలారా, నేను నీ కృపను గుర్చియు న్యాయమును గుర్చియు పాడెదను అంటూ ఉన్నాడు. యెహోవా నిన్ను కీర్తించెదను. దావీదు భక్తుని జీవితంలో ఉన్నటువంటి గొప్ప గుణం ఏంటో తెలుసా? ఆయనను స్తుతించకుండా, ఆయనను ఘనపరచకుండా, ఆయనను మహిమపరచకుండా ఆయన ఉండలేడు. ఆయనకు స్తుతులు చెల్లించకుండా, ఆయనకు కొత్త కీర్తన పాడకుండా ఆయన తన జీవితాన్ని గడపలేదు అని మనం మరి పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడిన లేఖనాలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చును. ప్రియమైన పిల్లరా, తన వ్యక్తిగత జీవితంలో కానీ, తన ఇంట్లో కానీ, మరియు తన పరిపాలనలో కానీ నీతి న్యాయము మరి పవిత్రతను ఎలా కాపాడుకోవాలో మరి ఈ కీర్తన మరి చాలా క్షుణ్ణంగా మనకు తెలియజేస్తూ ఉంది. ప్రియమైన పిల్లరా, ఈ కీర్తన యొక్క ముఖ్యమైనటువంటి అంశాలు మనం చూస్తే, ఒకటి దేవుని ప్రేమ మరియు ఆయన న్యాయం పట్ల కీర్తనలు పాడటం. దేవుని ప్రేమ, ఆయన న్యాయము, ఆయన సత్యము ఎంత ఉన్నతమైనవో వాటిని గురించి నిత్యము మనం మరి జ్ఞాపకం చేసుకుంటూ పాటలు పాడుతూ ఆయన మహింపరచాలి. ప్రియమైన పిల్లరా, దావీదు తన కీర్తనను యెహోవా యొక్క కృపను, ఆయన దయను, కరుణను మరియు ఆయన న్యాయమును గురించి మరి నేను గానం చేస్తానని ప్రతిజ్ఞ చేస్తూ మరి ప్రారంభించాడు. ఇది దేవుని లక్షణాలపై మరి ఇష్టడైన జీవితాన్ని, దేవునికి ఇష్టడైన జీవితాన్ని గడపాలనుకున్నటువంటి వ్యక్తి ఇలాంటి ఆలోచనలు చేస్తాడు. రెండవది మనం చూసినట్లయితే నిష్కళంకమైన మార్గంలో నడుస్తానని దావీదు ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాడు. నిష్కళంకమైన మార్గంలో నడుస్తానని. మరి రెండవ వచనం మనం చూసినట్లయితే నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించెదను, నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చెదవు. నిర్దోష మార్గమున మరి వివేకముతో ప్రవర్తిస్తానని దావీదు భక్తుడు అంటూ ఉన్నాడు. నిష్కళంకమైన మార్గంలో నడుస్తానని ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాడు. నేను నిష్కళంకమైన మార్గంలో వివేకముగా నడుచుకుంటాను అని దావీదు చెప్తూ అంటాడు కదా. తన జీవితంలో ఎలా ప్రవర్తించాలి, తన ఇంటిని ఎలా పరిపాలించాలి అనే దానిపై మరి దృష్టి పెట్టినట్లుగా మనకు కనపడతా ఉంది. మరి తన ఇంటిలో నిష్కళంకమైన హృదయంతో నడుచుకోవాలని, ప్రతి ఒక్కరూ అలాగన నడవాలని కోరుకుంటూ ఉన్నాడు దావీదు భక్తుడు. కుటుంబంలో పవిత్రత పట్ల అతని నిబద్ధత ఈ వచనంలో మనకు కనబడతా ఉంది. నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించెదను, నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చెదవు, నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకొందును అని మరి మూడవ వచనంలో చెప్తా ఉన్నాడు కదా. మూడవ అంశం ఏంటంటే చెడును నేను విసర్జిస్తాను. దావీదు చెడును మరియు చెడు ప్రభావాలను పూర్తిగా త్యజించాలని నిర్ణయించుకున్నాడు. పవిత్రమైన దానిని తన కళ్ళ ముందు పెట్టుకోడు, అపవిత్రమైన దానిని తన కళ్ళ ముందు పెట్టుకోడు. దావీదు భక్తుడు మరి ఏ అపవిత్రమైన కళ్ళతో పాపం చేశాడో అది మరలా తన జీవితంలోనికి రాకుండా తను ఎంత గొప్పగా కాపాడుకోగలిగాడో. ప్రియదేవుని పిల్లారా, ఈ రోజున కంటితో, కాళ్లతో, ఇలా మనస్సుతో, హృదయముతో ఇట్లా అనేకమైనటువంటి మరి పాపములు చేస్తూ దేవుని సన్నిధికి, దేవుని వాక్యానికి దూరమైపోతున్న వారు అనేక మంది లోకంలో ఉన్నారు. అయితే దావీదు అంటున్నాడు కదా, అపవిత్రమైన దానిని తన కళ్ళ ముందు ఉంచుకోకుండా ఆయన కాపాడుకోగలిగాడు. ప్రియదేవుని పిల్లారా, మరి దుష్టత్వము, అవిశ్వాసం, పాపముతో కూడిన దేనిని చూడకుండా మరి నా కన్నులను నేను తిప్పివేసుకుంటాను అని ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లలారా, ఆలోచన చేయండి. నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను అంటూ ఉన్నాడు. నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను అంటున్నాడు. దుష్కార్యములు అంటే ఏమిటి? దుష్టత్వము, పాపము, అవిశ్వాసము, మరి పాపముతో కూడినటువంటి అల్లరితో కూడిన దేనిని నేను చూడను అని తన కంటితో మరి దేనిని కూడా నేను చూడనని ప్రభు దగ్గర ఆయన ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాడు. రెండవది, విశ్వాసఘాతుకులను నేను ద్వేషిస్తాను అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మరి నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను, భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు, అవి నాకు అంటనీయను. దుష్టత్వములు చేసేటువంటి దుష్టక్రియలన్నీ కూడా నాకు అసహ్యములు, వాటిని నా కన్నుల ఎదుట నుండి తోసివేస్తాను. విశ్వాసఘాతకులు అనగా భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు, అవి నాకు అంటనీయను అని అంటున్నాడు. ఇదేం పిల్లరా, మరి విశ్వాసఘాతకులను ద్వేషిస్తానని, వక్ర హృదయాన్ని తిరస్కరిస్తానని, పొరుగు వారిని రహస్యంగా దూషించే వారిని నాశనం చేస్తానని, మరి గర్విష్ఠులను మరియు అహంకారులను నేను సహించను అని దేవుని దగ్గర, దేవుని సన్నిధిలో ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాడు. ఇక నాలుగవది మనం చూసినట్లయితే నమ్మకమైన వారిని ప్రోత్సహిస్తాను అని దేవుని లేఖనంలో మరి ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాడు. ప్రియదేవుని పిల్లల, తమ పొరుగు వారిని చాటును దూషించు వారిని నేను సంహరిస్తాను, అహంకార దృష్టి గల వారిని, గర్వించిన హృదయము గల వారిని నేను సహింపను అని దావీదు భక్తుడు ఇక్కడ దేవుని సన్నిధిలో ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లరా, ఈ 101వ కీర్తన దావీదు ఒక వ్యక్తిగా కాకుండా రాజుగా రచించాడు అని తన ఇంటిలో ఏ దుష్టత్వము కూడా ఉండకూడదు అని ఆ సర్వాధికారి అయిన దేవుణ్ణి మరి నిత్యము కీర్తనలతో నేను స్తుతిస్తాను. నా పరిపాలనలో ఏ ఇంటిలో కూడా దుష్టత్వం ఉండకూడదు, దుష్ట హృదయం ఉండకూడదు, దుష్ట మార్గంలో నడిచేవారు ఉండకూడదు అని ఆయన తీర్మానం చేసినటువంటి సందర్భం మరి ఇక్కడే వివరించగలుగుతున్నాడు. ఇదేని పిల్ల రావును, మన జీవితంలో కూడా, మన ఇంటిలో కూడా దుష్టత్వానికి మరి యథార్థమైన జీవితం జీవించకుండా మరి దుష్ట సాంగత్యం చేస్తూ, పాపము చేస్తూ, కంటితో చూడకూడని వాటిని చూస్తూ దేవుని రాజ్యానికి, దేవుని వాక్యానికి, దేవుని సన్నిధికి దూరమైపోతూ ఉన్నావేమో. దావీదు భక్తుడు ఏ రీతిగా ప్రతిజ్ఞ చేశాడో ఈ రోజున నీవు కూడా అలాగున ప్రతిజ్ఞ చేయగలగాలి. ఈ రోజు నుండి నేను ఇంతవరకునైనా లోకముతో స్నేహం చేశా, ఇంతవరకు నేను ఈ లోకముతో మరి కలిసిపోయి జీవించాను, నా కన్నులతో చూడకూడని వాటిని చూశాను, చూస్తూనే ఉన్నాను. ఈ రోజు నుంచి నేను వాటిని విడిచిపెడతాను. దావీదు భక్తుడా, నీవు ఎలాగైతే నీ కంటిని, నీ హృదయాన్ని, నీ మనస్సును దేవుని వైపు త్రిప్పుకున్నావో, ఈ రోజు నుండి నేను ఏ పాపములు చేస్తూ ఇంతవరకు దేవుని సన్నిధిని కోల్పోయానో ఆ పాపములన్నిటిని విడిచిపెట్టేసి ఈరోజు దావీదు భక్తుడు ఏ రీతిగా ప్రతిజ్ఞ చేశాడో అలాగున నేను కూడా ప్రతిజ్ఞ చేస్తానని మరి తీర్మానం చేస్తూ ఉన్నావా నా ప్రియ సహోదరి సహోదరుడా? అయితే నీ తీర్మానం ప్రభువు ఆమోదించునుగాక. ఈ రోజు నుండి దేవునికి ఉపయోగపడే పాత్రగా, యథార్థమైన హృదయముతో నీతి న్యాయములు జరిగించేవానిగా మారు. ప్రభువు నీ జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. ప్రార్థన. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవ, ఉదయకాలమున దివ్యమైన లేఖనాన్ని ధ్యానం చేసే భాగ్యం మాకు ఇచ్చినందుకు స్తోత్రాలయ్యా. అయా ఇదిగో తండ్రి, నీ భక్తుడైన దావీదు రాజుగా ఉండి తన ఇంటిలో కానీ తన రాజ్యంలో కానీ ఏ విధమైన దుష్టత్వం ఉండకూడదని అయా నీతి న్యాయములు జరిగిస్తున్న నీ నామాన్ని అంగీకరించి నీ నామమును మాత్రమే స్తుతించాలని, గానం చేయాలని, మహిమపరచాలని అయా నీవు కోరుకున్నటువంటి కోరికను బట్టి నీవు చేసిన ప్రతిజ్ఞ మా జీవితంలో ఎంతో ఉన్నతమైనది నాయన. నైనా ఇదిగో ఆ ప్రతిజ్ఞను విని అయా నీవు ఏ రీతిగా నాయనా నీ సన్నిధిలో నడవాలని ఆశపడ్డావో, ప్రతిజ్ఞ చేశావో, నీ కన్నుల ఎదుటి నుండి పాపాన్ని ఎలాగునా దూరపరచుకోవాలని ఆశపడ్డావో ఆ రీతిగా నాయన ఎందరో నీ కుమారులు కుమార్తెలు నాయన ఈ రోజున అయా అట్టి నాయనా చెడ్డ హృదయం నుండి, చెడ్డ చూపుల నుండి, చెడ్డ మార్గము నుండి తొలగి నీ మార్గములో జీవించాలని యథార్థమైన జీవితము అయా ఇంటిలో, ఒంటిలో నైనా ఇదిగో సమాజంలోనైనా బ్రతకాలని ఆశపడుతున్న బిడ్డలను ఆశీర్వదించమని అయా ఇదిగో తండ్రి అలాంటి నూతనమైన తీర్మానాలు చేసిన బిడ్డలను అయా నూతనముగా అయా నీ సన్నిధిలోనైనా వారు తీర్మానం చేస్తూ ఉండగా వారి తీర్మానం ఆమోదించమని, అన్ని విషయాలలో నీవే సహాయం చేయమని, అయా నీకు విరోధమైన ప్రతి దానిని దూరపరిచి అయా నీ భక్తిలో యథార్థతలో జీవించుటకు ఆటంకంగా ఉన్న ప్రతి అడ్డుగోడను తొలగించమని, అయా ఈ దినమే చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను గ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్.